జీవితంలో మనం మనం ఐదు తప్పులు చేస్తాం. చేతి నుండి విసిరిన రాయి, చేజార్చుకున్న అవకాశం, పెరిగిన వయసు, గడిచిపోయిన కాలం, నోటి నుండి వచ్చే ప్రతి మాట, ఒక మాట చాలండి మనమేంటో జనం చెప్పటానికి. ప్రతిదీ మన జీవితంలో ఒకే ఐదు అవకాశాలకి అంతే. ఒక్కొక్కటి ఒక్కొక్క విలువైనదిగా మనం చూడాలి. మన జీవితకాలం ఒకప్పుడు వంద సంవత్సరాలు అయితే ఇప్పుడు అరవై సంవత్సరాల కంటే ఎక్కువ ఎవరు బతకట్లేదు. మనం పండగలు గడిచిపోతున్నాయి, కొత్త సంవత్సరాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ మనం వయసు పెరుగుతుంది. ఇప్పుడు ఏంట్రా అంటే నేను పెద్దోడిని అయిపోతున్నా. పిల్లగాడికి ఇరవై సంవత్సరాలు వచ్చినాయి, ఇరవై ఐదు వచ్చినాయి, పెళ్లి వయసు వచ్చింది, నడిగారి వయసు వచ్చింది, ముసలోడు అయిపోతున్నాడు. అంటే ఏంటి, సావుకు దగ్గర అవుతున్నాడు. వయసు పెరుగుతుందే కానీ మన జీవితంలో కొత్త విషయాలు ఏం వస్తున్నాయండి? రావట్లే. మనం ఏది జీవితంలో కొత్త విషయాలు ఏడ వస్తున్నాయి? కొత్త మలుపులు ఏం తిరుగుతున్నాయి? సంవత్సరాలు కొత్తవి వస్తున్నాయి. రెండు వేల ఇరవై అవుతుంది, రెండు వేల ఇరవై రెండు పోయింది, ఇరవై మూడు పోయింది, ఇరవై నాలుగు వచ్చింది. మన జీవితం మాత్రం యథారాజా అలా కొనసాగుతుంది. అంటే మనం వయసు పెరుగుతున్న కొద్దీ మన సావుకు దగ్గర పడుతున్న విషయం ఎవరు గమనించట్లే. డబ్బు అనే ప్రేమిస్తున్నారు, పాపాన్ని ప్రేమిస్తున్నారు. కానీ మన జీవితంలో ఈ ఒకరికి సహాయపడేవారికి ఎక్కడ ఉంటున్నాం మనం? మన వలన ఒకళ్ళకి మంచి ఎక్కడ జరుగుతుంది? చెడు ఎక్కువ జరుగుతుంది కదా. నీకు మంచి జరిగితే చాలు, నీ ఎదుటోడికి చెడు జరగాలని కోరుకునే ఈ రోజుల్లో మనం ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ మనం ఇవాళ ఈ స్థితిలో ఉన్నామంటే అది దేవుడిచ్చిన వరం. మన తోటోడు చనిపోతున్నాడు, అరే నిన్నటిదాకా బాగున్నాడు కదా, ఈరోజు చనిపోయాడా, రేపు అదే గతి మనకు వస్తుంది. కోట్లు సంపాదించినా అదే గతి, లక్షలు సంపాదించినా అదే గతి. చివరికి మనం పోయేది ఎక్కడికి? ఆ మట్టిలోకి. కానీ స్వార్థాలు, అసూయ, ద్వేషం ఈ నింపుకొని మనం నడుస్తున్నాం. అందుకని ఈ ఉన్న చిన్న జీవితంలో మనకు గ్యారంటీ లేదు. నా కోళ్ళు నలభై రోజులే బతికేది, అది నాకు తెలుసు, ఎందుకంటే దాన్ని పెంచేది నేను కాబట్టి. నలభై రోజుల్లో వచ్చేస్తే నేను కటింగ్ షాప్ ఒకటికి అమ్మేస్తాను, వాడు తీసుకెళ్తాడు, కటింగ్ చేస్తాడు, మనకు అమ్ముతాడు. మన జీవితం అలా కాదు. దేవుడు మనకు స్వేచ్ఛని స్వేచ్ఛనిచ్చాడు. మనం మనం తిని బ్రతకండి అని దేవుడు ఇచ్చాడు, ఒక అవకాశం ఇచ్చాడు. కానీ మనం ఆ అవకాశాన్ని దేవుని వైపు ఉండకుండా మనం లోకానుసారంగా నడుచుకుంటా, లోకం వైపు చూసుకుంటా, మనం ఏదో చేయాలి, ఏదో సాధించాలని చివరికి ఏదీ సాధించకుండా మధ్యలో ఆగిపోతున్న బ్రతుకులు కదా మనవి. కాబట్టి బ్రతికినంతకాలం హ్యాపీగా బ్రతుకుదాం. మనం సృజించిన ఆ దేవుణ్ణి ఆరాధిద్దాం, ఆయన మహిమపరుద్దాం.
ఓకే, బాయ్ అండి. నచ్చితే లైక్ చేయండి, లేదంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మాటలతో మీ ముందుకు వస్తా. ఇంక ఇలాంటి ఎన్నో నేను చెప్పాలని ఆశపడ.